బొబ్బిలి కోట గోడలు రక్తంతో తడిసిన రోజు, ఓ యోధుడి త్యాగం చరిత్రగా నిలిచిన రోజు. 18వ శతాబ్దంలో బొబ్బిలి రాజులు, విశాఖపట్నం ఫ్రెంచ్ గవర్నర్, విజయనగరం రాజు మధ్య భయంకర యుద్ధం జరిగింది. బొబ్బిలి రాజు తన ప్రజల కోసం ప్రాణాలను త్యజించిన త్యాగంతో చరిత్ర సృష్టించాడు. విజయనగరం రాజు పుసపాటి మాదన్న ఫ్రెంచ్ సైన్య సహాయంతో బొబ్బిలిని నాశనం చేయాలని కుట్ర పన్నాడు. కానీ బొబ్బిలి రాజు తాడిపత్రి రాయుడు తన యోధులతో కలిసి చివరి శ్వాస వరకు పోరాడాడు. బొబ్బిలి వీరులు వెనుకడుగు వేయరు అని గర్జిస్తూ రక్తంతో నిండిన ఖడ్గంతో శత్రువులను సాగదొక్కాడు. కానీ శత్రువుల సంఖ్య అధికంగా ఉండడంతో కోట చివరికి పడిపోయింది. తన సైన్యం ఓటమిని గమనించిన బొబ్బిలి రాజు తన భార్య, పిల్లలను స్వయంగా చంపి తన ఖడ్గంతో తన జీవితాన్ని ముగించుకున్నాడు. ఆయన వీరగాథ తెలుగు నేలపై అమరత్వం పొందింది. కానీ యుద్ధం ముగిసిన తర్వాత కూడా బొబ్బిలి వీరుల రక్తం చల్లారకముందే తాడిపత్రి రాయుడి బంధువు చింతా మాధవరావు మళ్లీ తిరిగి వచ్చాడు. శత్రువుల రక్తంతోనే బొబ్బిలి త్యాగాన్ని గౌరవిస్తాం అంటూ రాత్రిపూట విజయనగరం రాజు పుసపాటి మాదన్నను హతమార్చాడు. ఆ రోజు నుంచి బొబ్బిలి వీరత్వం ఎప్పటికీ నిలిచిపోయింది. స్వాతంత్ర్యం కోసం పోరాడిన బొబ్బిలి వీరులు, వారి త్యాగం చరిత్రలో అమరగా నిలిచారు.